మైనింగ్ గోడస్తుండు ఇదేం పంచాయతీ సార్ అన్నాడు అంటే కాంగ్రెస్ వచ్చినాక చేసింది ఏం లేదు కానీ బతుకటోళ్లను కూడా బతకని చేసింది అంతెందుకు హైదరాబాద్లో మీరు చూస్తలేరా అప్పుడు ఎట్లుండే కన్స్ట్రక్షను బిల్డింగ్ యాక్టివిటీ హైదరాబాద్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మన కేటీఆర్ మున్సిపల్ మంత్రి ఉన్నప్పుడు హైదరాబాదులో మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఎటు చూసినా బిల్డింగులు కడుతుండే ఎటు చూసినా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉండే ఇప్పుడు ఏమైంది రెండేళ్ళల్లో కాడ ఆగిపోయినాయి మొత్తం రేవంత్ రెడ్డి వచ్చాక అంత ఆగం ఇలా కాంగ్రెస్ వాళ్ళ కథ ఎట్లుందంటే ఇంట్లో ఈగల మోత బయటకు పోతే పల్లెకీల మోత ఈ పంపకాల్లో తేడా వచ్చి మంత్రులు ముఖ్యమంత్రులు రోజు దనుకుంటుర్రు టీవీ పెడితే కొండ సురేఖ బిడ్డ ఎట్లా తిట్టింది చుషీరా మొన్న జూపల్లి కృష్ణారావు ఎట్లా మాట్లాడింది సుశీరా అరే వాళ్ళు వాళ్ళ పంచుకోవడంలో పంచాయతీలే దిగుతలేవు మొన్న ముఖ్యమంత్రి కేబినెట్ మీటింగ్లో మొత్తం వాళ్ళ బట్టలన్నీ ఇప్పి ఒకళ్ళు ఒక తిట్టుకోలేదు కానీ ఇవాళ కూడా ఒక పేపర్ పెద్దగా రాసింది అంటే ఏ ఏం పేపరే వాళ్ళు తను ఎట్టెట్ట అనుకున్నారు అంత రాసిండా ఏ రకంగా దనుకున్నారు ఎట్లా దనుకున్నారు వాటాల పంచాయతీలు వాళ్ళు ప్రజల గురించి చూస్తలేరు వాళ్ళు దనుకోవడానికే సరిపోతలేదు సో అందువల్ల ఇలా ప్రజలకు కూడా అర్థమైంది అందుకే మళ్ళా కేసీఆర్ వస్తేనే ప్రజలకు మేలవుతుంది ఇప్పుడు సీనన్న చెప్పిండు కేసీఆర్ ఉండగా హైదరాబాద్లో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించండు ఇలా రేవంత్ రెడ్డి వచ్చినాక లక్ష ఇండ్లు కూలగొట్టిండు అంతకుమించి కట్టింది అయితే ఒక్కటి లేదు ఉన్నదా ఒక్కటన్నా ఉన్నదా దయచేసి ఆలోచన చేయండి అంటే ఈ హైడ్రా బగాయించాలి హైడ్రా బంద్ కావాలంటే కాంగ్రెస్ను ఓడగొట్టాలి పేదల ఇండ్లు కూలొద్దంటే కాంగ్రెస్ను ఓడగొట్టాలి రేవంత్ రెడ్డి ఏమంటాడు నేను లక్ష ఇండ్లు హైదరాబాద్లో బస్తీలు బస్తీలు ఖాళీ చేయించినా రాత్రి రాత్రి ఆదివారం పూట చూసి కూలగొట్టినా అయినా నాకే ఓట్లేసి ఇంకిన్ని కూలగొడతా అనడా రేపు అంటాడా అనడా అరే నువ్వు తప్పు చేసినవురా గరీబోళ్ళ ఇండ్లు కూలగొడుతున్నావు పెద్ద పెద్ద వాళ్ళు కూలగొడతలేవు మా గరీబోళ్ళు ఏం అని బుద్ధి చెప్పాలంటే ను ఊడగొడతనే రేవంత్ రెడ్డికి సోయొస్తుంది ఈ విషయాన్ని మీరు ఆలోచన చేయండి ఇలా మా అక్కజనులలో చాలా మంది వచ్చిండ్రు ఏమన్నాడు ఎలక్షన్ ముంగట ఒక కార్డు వంచిరు మేం గెలిస్తే మహాలక్ష్మి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు పడ్డదా ఎవరికైనా చెల్లెకు వచ్చినాయా రెండు వేల ఐదు వందలు ముసలోళ్ళు ఉన్నారు పింఛన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు వచ్చిందా ఎవరికన్నా అదే మన కేసీఆర్ గారు ఉండగా రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే బరాబర్ చేసిండా లేదా చేసిండా లేదా మరి రేవంత్ రెడ్డి ఏమో రెండేళ్ళ మా మాట తప్పిండా మరి రేపు ఏమంటాడు నేను నాలుగు వేల పింఛను ఇవ్వకపోయినా అక్క జల్లెళ్లకు రెండు వేల ఐదు వందలు ఎగబెట్టినా నాకే ఓటేసి నీకు ఇచ్చేదే లేదు పో అన్నాడా మరి బిడ్డ నువ్వు ఎగబెట్టినావు కనుక నేను ఓడగొట్టినావు ఇస్తావా సస్తావా అని మనం గట్టిగా జూబ్లీల్స్ ఓట్లతోని రాష్ట్ర ప్రజలందరికీ వచ్చేటట్టు చేయాలి మనం మీరు గట్టిగా ఇక్కడ రేవంత్ రెడ్డి గూబ గు అనిపిస్తే అందరికీ మా లక్ష్మి వస్తుంది రేవంత్ రెడ్డి రెండు చెంపలు మీరు వాయిస్తే రాష్ట్రంలో అవ్వతాతలకు అందరికీ నాలుగు వేల పింఛని వస్తుంది మీ చేతుల్లో ఉన్నది రేవంత్ రెడ్డి ఏం నమ్ముకున్నాడు డబ్బు మూటల్ని నమ్ముకున్నాడు గుండాగాళ్ళని నమ్ముకున్నాడు పోలీసు వాళ్ళని నమ్ముకున్నాడు మరి పోలీసు వాళ్ళు చెప్తే ఓట్లు పడతాయా పైసలు ఇస్తే ఓట్లు పడతాయా అందువల్ల దయచేసి వాటన్నిటిని తిప్పికొట్టండి ఒక్కనాడిచ్చేది ఇచ్చేది ముఖ్యం కాదు మన భవిష్యత్తు ముఖ్యం మీ సోదరులు చెప్పినారు తప్పకుండా నేను కేటీఆర్ గారు కేసీఆర్ గారితో మాట్లాడతాం ఒడ్డల రేపు స్థానిక సంస్థల్లో కానీ రేపు మున్సిపల్ ఎన్నికల్లో కానీ రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఆర్థికంగా పైకి రావడానికి మేము సంపూర్ణమైన బాధ్యత తీసుకొని అన్ని రకాలుగా సహకరిస్తాం ఆ రోజు మీరు అడగకపోయినా కేసీఆర్ గారు ఒక ఎకరా భూమి మనకి ఇక్కడ హైదరాబాద్లో ఇచ్చిండు ఒక మన కులానికే కాదు ఉప్పల్ బగాయత్లో ఆనాడు ఎకరం భూమి ఇచ్చింది దాని విలువ పది కోట్లుంటుంది ఇ ఇరవై ఐదు కోట్లు ఉంటుంది దాని విలువ అన్ని కులాలకు చిన్న పెద్ద ఎవరు అడగకున్నా ఆత్మగౌరవ భవనాలు కట్టాలి హైదరాబాద్లో ప్రతి కులానికి కూడా హైదరాబాద్లో ఆత్మగౌరవ భవనం ఉండాలి ఒక అడ్రస్ ఉండాలి మాకు ఒకటి ఉన్నది అనేటువంటి గౌరవం ఉండాలని ఏ ముఖ్యమంత్రి ఇవ్వలే ఏ పార్టీ ఇవ్వలే కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ అన్ని కులాలకు హైదరాబాద్లో మంచి స్థలాలు కేటాయించింది డబ్బులు కూడా ఇచ్చింది మరి రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్ళ ఒక్క ఇటుక పెట్టిండా ఆయనన్న ఒక్క భవనం కట్టిండా నేను మొన్న ఎందుకు పేరు పెట్టిన కటింగ్ మాస్టర్ సీఎం అంటే ఈయన చీఫ్ మినిస్టర్ కాదు కటింగ్ మాస్టర్ అని పేరు పెట్టినాం ఎందుకు ఈ మాట మీకు గుర్తు చేస్తున్నా అంటే ఈయన ఎక్కడ ఓ కొత్త బిల్డింగ్ కట్టింది లేదు ఓ కొత్త స్కీమ్ పెట్టింది లేదు ఉన్న కేసీఆర్ టైంలో కట్టిన బిల్డింగ్లకు పోయి రిబ్బన్ కత్తిరిచ్చుడు కేసీఆర్ గారు పెట్టిన మంచి పథకాలకు కత్తర పెట్టుడు ఇప్పుడు మీ మీ కోడలో మీ బిడ్డను కొండాపూర్ దాఖాన్లో కాన్పుకుపోతే కేసీఆర్ కిట్ అన్నం పెట్టి ఆటో కిరా లేకుండా తల్లిని బిడ్డను ఇంటికాడ దించిందా లేదా ఆ రోజు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్ళ కేసీఆర్ కిట్ ఉన్నదా వస్తుందా పదమూడు వేల రూపాయలు వస్తున్నాయా బంద్ అయిపోయింది బతుకమ్మకు చీరలు వచ్చినాయి కేసీఆర్ ఉండగా ఇప్పుడు వస్తున్నాయా బంద్ అయిపోయినాయి ఏది చూడు అన్నీ బందే పిల్లలు చదువుకుంటే ఫీజు రీఎంబర్స్మెంట్ రావాలి అది బంద్ అయిపోయింది ఏ పథకం కూడా లేకుండా ఉన్న పథకాలకేమో కత్తెర పెట్టిండు కేసీఆర్ కట్టిన బిల్డింగ్లకేమో రిబ్బన్లు కత్తిరిస్తుండు ఆత్మగౌరవ భవనాలంటే గుర్తొచ్చింది మా తలసాని సీనన్న ఇంట్రెస్ట్ తీసుకొని యాదవులది కురుమలది బ్రహ్మాండమైనటువంటి భవనం ఆత్మగౌరవ భవనం కట్టించినాం మనం కాకపోతే మనం ఇనాగ్రేషన్ చేయలే సరే చేసుకుందాంలే మన గవర్నమెంటే వస్తుంది అనుకున్నాం రేవంత్ రెడ్డి వేయిండు గెలిచినాక ఆయన మీటింగ్ పెట్టి ఆయన్నే జాగించినట్టు ఆయన్నే కట్టినట్టు మొత్తం చెమట పడ్డట్టు ఇక రిబ్బన్ గత్తిరించుకుంటే పోజులు కొడుతుండు ఒక్క భవనానికన్నా ఒక రూపాయి ఇచ్చినామాయ రేవంత్ రెడ్డిను ఏ బీసీలకు ఇలా మొసలి కన్నీరు కరుస్తున్నావు నలభై రెండు శాతం అని మోసం చేసినావు బీసీలను ఒక్క రూపాయి ఉన్న బీసీల ఆత్మగౌరవ భవనానికి రేవంత్ రెడ్డి గారు ఇచ్చారా అని నేను అడుగుతా ఉన్నా ఒక్క పైసా ఒక్క నాడు రివ్యూ చేసినవా ఒక్క గజం జాగిచ్చినవా కేసీఆర్ గారు మంజూరు చేసి జీవోలు ఇచ్చి పనులు జరిగిన వాటికి కూడా రూపాయి బిల్లు ఇవ్వకుండా ఎక్కడికక్కడ పనులు ఆపేసిన నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే చిత్తశుద్ధి ఉంటే బీసీ ఆత్మగౌరవ భవనాలకు కేసీఆర్ గారు నిధులు ఇచ్చిండు మంజూరు చేసిండు ఆ పనులు పూర్తి చేయాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ నేను ఎక్కువ విషయాల్లోకి పోకుండా తప్పకుండా మీ ఒడ్డర్లకు కేటీఆర్ గారు నేను తలసాని సీనన్న మేమందరం బాధ్యత తీసుకొని రేపు రాజకీయంగా ఆర్థికంగా మీరు పైకొచ్చే విధంగా అన్ని రకాలుగా సహకరిస్తాం మీరు కూడా చాలా మంచి జాతి మొండి జాతి మాట తప్పని జాతి బండ జాతి మొండి జాతి మాట తప్పని జాతి మీరు మీ ఓట్లు ఎట్లా వేస్తారు నాకు నమ్మకం ఉన్నది కానీ పదిహేను రోజులు మీ గల్లీలో మన మాగంటి సునీతమ్మ భర్తను కోల్పోయింది ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి కానీ ఆడపిల్లలు ఉన్నారు పెళ్లి కాని పిల్లలు ఉన్నారు చిన్న పిల్లలు ఉన్నారు ఆ అమ్మాయిని మేము రోడ్డు మీద వదిలేయొచ్చినా అనుకోకుండా గోపి గారు చనిపోయింది గోపి గారి కుటుంబాన్ని జూబ్లీ ను కాపాడుకునే బాధ్యత మాకు ఉండదా ఎవరైనా సడన్గా చచ్చిపోతే ఆ కుటుంబాన్ని విడిచిపెడతామా మనం వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు భర్త చనిపోతే భార్యకు దుఃఖం వస్తుంది ఏడుస్తాం ఎవరమైనా కుటుంబ సభ్యులు కలిసినా ఎవరైనా బంధువులు కలిసినా ఆత్మీయులు కలిసినా ఆ బాధ అనేది కళ్ళల్లో నుంచి మనిషి బాధపడతారు ఆ అమ్మాయి ఏడుస్తే కూడా ఆ కాంగ్రెస్ మంత్రులు ఏమయ్యా ఏడుస్తున్నావు యాక్షన్ చేస్తున్నావు అని మాట్లాడొచ్చునా మా తాత మాది మంచిగా చెప్పిండు మీ ఇంట్లో చచ్చిపోతే ఏడవరావే గా భర్త చచ్చిపోతే కూడా ఆడామిని పట్టుకొని గట్లా మాట్లాడతారా అని కాంగ్రెస్ మంత్రులకు చెంపలు వాయించిండు మా తాతమాధు అంటే ఎంత మనుషులకు మానవత్వం లేదు ఒక ఆడబిడ్డ భర్తను కోల్పోయి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు పెళ్లి కానీ ఆడవిల్లలు ఉంటే ఎంత బాధ ఉంటుంది ఒక ఆడవిల్ల పెళ్లి చేయాలంటే భర్త లేని సంసారం ఎంత బాధ ఉంటుందో మనకు తెలియదా అమ్మ భర్తను కోల్పోయినోళ్ళకు ఆ దుఃఖం తెలుస్తుంది కానీ విలువలు లేకుండా ఈ కాంగ్రెస్ మంత్రులు ఆ అమ్మాయి పట్ల చాలా దారుణంగా మాట్లాడినారు అందుకే నేను మా అక్క చాలా చాలామంది ఉన్నారు ఆ రకంగా మాట్లాడిన వాళ్ళకు మీ ఓటుతో గుణపాఠం చెప్పాలి ఆ సునీతమ్మకు మీరు అండగా ఉండండి సునీతమ్మ మీ కష్టాల్లో ఉంటుంది మీకు అన్ని పనులు చేసి పెడుతుంది సునీతమ్మకు పూర్తి అండదండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది మేమందరం కూడా ఉంటాం అందువల్ల మీరు రెండు మూడు రోజులు కష్టపడి మీ ఓట్లే కాదు ప్రతి ఒక్కరి ఓటు పదకొండో తారీఖు నాడు పోలింగ్ బూత్కు పోవాలి కారుకు సునీతమ్మకు పడేటట్టుగా ఓటింగ్ కూడా వేయాలి సెలవు వచ్చింది కదా ఇంటికాడ ఉండొకరి మా మగోళ్ళు బరాబర్ లైన్ నిలబడాలి పోవాలి కారు ఏడున్నదో ఎతికాలి కారు మీద గుద్దుతే రేవంత్ రెడ్డి గూబ గు మనాలే జై తెలంగాణ